మరి టైలెండ్కి వాటర్ అందించాలని లిఫ్ట్ ఇరిగేషన్ కోటి ఎనభై కోటి ఎనభై లక్షల రూపాయలతో లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు చేయడం, అలాగే పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలని మూలపేటలో పోర్టు నిర్మాణం నాలుగు వేల మూడు వందల అరవై కోట్ల రూపాయలతో పోర్టు నిర్మాణం చేయడం, ఇది జగన్మోహన్ రెడ్డి పాలన. ఈ శ్రీకాకుళం జిల్లా ప్రజలు చూశారు కల్లారా ఏ సంవత్సరాలు ఇది జరిగింది. అలాగే నేరుగా డీబీటీ ద్వారా ప్రతి మండలానికి నాలుగు వందల కోట్లు తక్కువ లేకుండా ప్రతి లబ్ధిదారులకి నేరుగా అవినీతి లేకుండా వాళ్ళ అకౌంట్లోకే జమ చేసిన మహానాయకుడు జగన్మోహన్ రెడ్డి. కనుక జగన్మోహన్ రెడ్డిని ఓటు వేయాలా, జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాలా? అభ్యర్థి ఎవరైనా ఒకటే, జగనన్నే మాకు ముఖ్యం. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేసుకోవాలా, జగన్మోహన్ రెడ్డి నియమించిన పార్లమెంట్ అభ్యర్థులను మేము గెలిపించుకోవాలని ప్రజలు ఉంది. రామ్మోహన్ నాయుడు గారు, ఎర్రన్నాయుడు గారు చనిపోయిన తర్వాత ఒక లక్ష ఓట్ల మీద చేస్తాను గెలిచారు. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో ఆరు వేలకి పడిపోయారు, ఆరు వేల ఓట్లకి లిమిట్ అయిపోయినారు. రామ్మోహన్ నాయుడుకి ఈసారి అవకాశం లేదు, ఓటు అడిగే అర్హత కూడా లేదు. అతను ఏం పది సంవత్సరాలుగా పార్లమెంట్ సభ్యునిగా ఉన్నారు. రెండు పర్యాలు పార్లమెంట్ సభ్యునిగా ప్రజలు అవకాశం కలిగిస్తే పార్లమెంట్ సభ్యునిగా పది సంవత్సరాలు ఉండి కరోనా లాంటి కష్టకాలంలో ఏనాడు ప్రజల మధ్యకి రాలని, ప్రజల కష్టాలు తెలియ తెలుసుకోలేని, ప్రజలు ప్రజల కష్టాలు వెనక నిలబడని వ్యక్తి రామ్మోహన్ నాయుడు. ఏనాడు తన పార్లమెంట్లో మాట్లాడిన సందర్భం ఈ జిల్లా సమస్యలపై ఏనాడు మాట్లాడలేదు. ఈ జిల్లాలో ఎప్పటి నుంచో దశాబ్దాల కాలం నుంచి వెంటాడుతున్న కిడ్నీ సమస్య మీద కానీ, కొబ్బరి రైతాంగం పడుతున్న ఇబ్బంది కోసం కానీ, జీడి రైతాంగం పడుతున్న ఇబ్బందుల కోసం కానీ, ఉప్పు కార్మికులు పడుతున్న ఇబ్బంది కోసం కానీ, మరి ఈ టెక్కల్లో గ్రానైట్ పరిశ్రమ పడుతున్న ఇబ్బంది కోసం కానీ, ఖాదీ పరిశ్రమలు ఈ జిల్లాలో మూతపడిపోవడానికి కారణం ఏంటి, ఆ ఖాదీ సమస్యకు ఉన్న ఇబ్బందులు ఏంటి కానీ, ఈ కేంద్ర పరిధిలో ఉన్న అనేక అంశాలపైన ఏనాడు పార్లమెంట్లో మాట్లాడారు. ఈ ప్రధానమంత్రి గారు ఓ ట్రైన్ వేస్తే దాన్ని నేను నేను ప్రపోజల్ చేశాను, అందుకే ఈ ట్రైన్ ఇక్కడికి వచ్చింది. వందే భారత్ ట్రైన్ క్రితం తీసుకొచ్చినట్టు పెడతారు. ఏదో రైల్వే స్టేషన్లో నాలుగు బెంచీలు వేసి అది చూడ పార్లమెంట్ నిధులు ఖర్చు పెట్టారు. పార్లమెంట్ సభ్యునిగా ప్రతి ఏటా ఐదు కోట్ల రూపాయలు ఇస్తే అసలు పార్లమెంట్ సభ్యుని తాలుగా నిధులు ఖర్చు పెట్టలేని అసమర్థ పార్లమెంట్ సభ్యులు. ఒక్కొక్క సమస్య మీద కానీ, లేకపోతే ఈ జిల్లాలో ఉన్న ప్రధాన సమస్యల పైన కానీ ఏనాడు ప్రతిపక్ష పాత్ర పోషించలేకపోయారు. ఈ ఐదు సంవత్సరాలు గడిచిన ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉంది, ప్రధాన ప్రతిపక్షంగా తెలుగుదేశం ఉంది. మరి నలభై సంవత్సరాలుగా మీ కుటుంబానికి ప్రజలు ఓట్లేస్తున్నారు కదా. ఈ జిల్లా ప్రజానీకం ఈ ఐదు సంవత్సరాలుగా ఈ సమస్యల మీద మీరు ఈ జిల్లా కలెక్టర్ని కలిసిన సందర్భం కానీ, లేకపోతే ఈ ఈ రాష్ట్రంలో ఈ రకంగా నష్టం జరుగుతుంది ప్రజలకని కానీ, లేకపోతే ఈ జిల్లా ప్రజానికంగా ఇబ్బందులు ఉన్నాయని కానీ ఏనాడైనా మీరు ప్రజల గొంతుగా మీ గొంతు ప్రజల గొంతుగా వినిపించలేకపోయారు. ఏ సమస్య మీదైనా మీరే అంగీకరించినట్టు కదా. సమస్యలు లేవని మీరే భావించినారు. ఐదు సంవత్సరాలు మీరు కనిపించలేదంటే ఈ జిల్లాలో సమస్యలు లేనట్టు. ఇప్పుడు వచ్చి నిరుద్యోగ సమస్యలు మేము పరిష్కరిస్తాము, వలసలు నివారిస్తాము, యువగళం అనే పేరు పెట్టుకుని లోకేష్ గారు, రామ్మోహన్ నాయుడు గారు చేస్తున్న ప్రసంగాలు, ఇది వెనుకబడిన జిల్లా, వలసల జిల్లా, పేదరికంలో ఉన్న జిల్లాని మేము కొత్తగా కపట ప్రాంతం చేస్తున్నాం. మేము చెప్తున్నాం, ఇది ఎన్నో దశాబ్దాల కాలం నుంచి సమస్య ఉంది. ఈ సమస్యని పరిష్కారం చూపించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఈవేళ ఈ పోర్టు ప్రపంచానికి అనుసంధానం చేసి రవాణా సౌకర్యాన్ని కలిగించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. మరి అనేక పోర్టుకి అనుసంధానంగా అనేక కంపెనీలు రాబోతున్నాయి. ఈ జిల్లాలో చదువుకున్న ప్రతి నిరుద్యోగికి ఉద్యోగ కల్పన ఇచ్చే బాధ్యత వైఎస్ఆర్ పార్టీ తీసుకుంటుంది. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో టెక్కలి నియోజకవర్గంలో చదువుకున్న ప్రతి ఒక్కరికి డెబ్బై శాతం ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత మా ప్రభుత్వానికి, మా ముఖ్యమంత్రి గారిని ఈ సందర్భంగా తెలియజేస్తూ, జిల్లాలో కూడా అనేక మంది నిరుద్యోగులు, వాళ్ళందరికీ ఉద్యోగ కల్పించే బాధ్యత కూడా మా ప్రభుత్వం తీసుకుంటుంది.
సార్ ప్రస్తుతం సార్ ప్రస్తుతం చూసుకున్నట్టయితే గత ఎన్నికల్లో కావచ్చు, అంతకుముందు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కావచ్చు, ఎంపీ అభ్యర్థి అయితే పార్లమెంట్ అభ్యర్థి క్రాస్ ఓటింగ్ భారీగా జరిగినట్లయితే వినిపిస్తుంది. ఈ నేపథ్యంలో క్రాస్ ఓటింగ్ చెక్ పెట్టే విధంగా మీరు ఏ విధంగా ప్రణాళిక రచిస్తున్నారు?
క్రాస్ ఓటింగ్ అనేది కాదు అది. మేము జరిగే ఎన్నికల్లో క్రాస్ ఓటింగ్ ఎందుకు జరుగుతుంది? అసెంబ్లీ అభ్యర్థులు విస్తృత ప్రచారం చేస్తారు. పార్లమెంట్ అభ్యర్థి వైఎస్ఆర్ పార్టీ ముందే ప్రకటించుంటే లాస్ట్ టైం కూడా క్రాస్ జరిగే అవకాశం. ఇదే మాకు కొంత టైం దొరికింది. అసలు కింజరాపులు చేసే ఈ జిల్లాకు చేసే మోసాలు కానీ, చంద్రబాబు నాయుడు గారు చేసే మోసాలు కానీ మేము ప్రజలు వివరించగలిగాం. వాళ్ళు ఏం చేయలేదు అని నిరూపించగలిగాం. వాళ్ళకి ఇప్పుడు మేము చర్చకి పిలుస్తున్నాం, మీకు దమ్ముంటే చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఐదు సంవత్సరాలు తెలుగుదేశం అధికారంలో ఉంది, ఎన్టీ రామారావు గారు తొమ్మిది సంవత్సరాలు చేశారు, మీరు పద్నాలుగు సంవత్సరాలు పనిచేశారు ముఖ్యమంత్రి గారు. శ్రీకాకుళం లాంటి వెనుకబడిన జిల్లాలు, భారతదేశంలోనే వెనుకబడిన జిల్లాలో శ్రీకాకుళం జిల్లా ఒకటి. మీరే చెప్పారు గణాంకాల ప్రకారం. మీరు ఈ జిల్లాకు శాశ్వతమైన పని ఒక్కటి చేశామని తెలుగుదేశం ఇరవై ఐదు సంవత్సరాల అధికారంలో ఒక మంచి పని చేశామని చెప్పండి. ఈ పని మేము ఈ ప్రభుత్వంలో, మా ప్రభుత్వంలో నేను ముఖ్యమంత్రిగా ఉండి ఇది చేశానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పాను. లేదా ఎర్రన్నాయుడు గారు, దివంగత నేత ఎర్రన్నాయుడు గారు కానీ, రామ్మోహన్ నాయుడు ఈనాడు పార్లమెంట్ సభ్యుడు రామ్మోహన్ నాయుడు కానీ, అచ్చెన్నాయుడు గారు మంత్రిగా చేశారు. కింజరాపు కుటుంబానికి ఓటేశారు ప్రాంత ప్రజలు. మీరు రిగ్గింగ్ చేసుకున్నారు, అరాచకాలు చేశారు, అన్యాయంగా ప్రజలకు ఓటేయకుండా ఓటు కూడా అవకాశం లేకుండా చేశారు. మీరు చేసుకున్న ఈ నలభై ఇరవై ఐదు సంవత్సరాలు, నలభై సంవత్సరాలుగా మీరు ఉన్నారు, ఇరవై ఐదు సంవత్సరాలు తెలుగుదేశం అధికారంలో ఉంది. ఈ శాశ్వతమైన పని ఈ ప్రాంతానికి చేశాము, ఈ జిల్లాకు చేశాము. మీకు దమ్ముంటే రమ్మనండి, చర్చిద్దాం, ఎక్కడైనా కూర్చోండి. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ పని చేశారని మేము చెప్పగలం.
మా దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఈ జిల్లాకి అంబేద్కర్ యూనివర్సిటీ కానీ, రిమ్స్ హాస్పిటల్ కానీ, మరి వంశధార ఫేజ్ టూ కానీ వెయ్యి కోట్ల రూపాయలు, అలాగే ఆఫ్షోర్ రిజర్వాయర్ కానీ, ఇలాంటి అనేక కార్యక్రమాలు రాజశేఖర రెడ్డి గారు చేశారు. మీరు ఏ ఒక్కటి చేయలేకపోయారు. ఈవెన్ జగనన్న వచ్చి మరి పోర్టు నిర్మాణం కానీ, పలాస ఇచ్చాపురం నియోజకవర్గాలు ఎనిమిది వందల గ్రామాలకి శుద్ధి చేసి వాటర్ ఇచ్చే కార్యక్రమాన్ని ఏడు వందల కోట్ల రూపాయలు గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రమా శంకుస్థాపన చేసి అతను ముఖ్యమంత్రి కాలంలోనే దాన్ని ప్రారంభించడం జరిగింది. ప్రతి ఇంటికి ఈరోజు ఇంటింటికి కొళాయి, ఇంటింటికి నీరు ఇచ్చే కార్యక్రమం చేశాం. కిడ్నీ సమస్య దశాబ్దాల కాలం నుంచి ప్రజల్లో భారీ ఇబ్బంది పడుతున్న సమస్య, దాన్ని వైద్యం అందించే కార్యక్రమానికి కిడ్నీ రీసెర్చ్ సెంటర్ని పలాసలో పెట్టడం జరిగింది. ఇది ప్రభుత్వం చేసే మంచి కార్యక్రమాన్ని. జిల్లాలో అన్ని ప్రాంతాలకు కూడా బీటీ రోడ్లు వేయటం జరిగింది. ఇవన్నీ జగనన్న చేశారు. జగనన్న ఈవేళ వంశధార నిర్వాసితులకి వంద కోట్ల రూపాయలు ఇస్తానని చెప్పి ఇచ్చి వెంటనే రిలీజ్ చేసి ఇచ్చిన కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని. ఆమదాలవలస నియోజకవర్గాన్ని ఎడ్యుకేషనల్ హబ్గా తీర్చిదిద్దిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని. శ్రీకాకుళంలో మరి ఈవేళ మనం చూసాం, స్టేడియం పూర్తిగా పక్కన పెట్టారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు స్టేడియానికి ప్రత్యేక నిధులు కేటాయించడం జరిగింది. పనులు త్వరితగతిన జరుగుతున్నాయి. కలెక్టరేట్ పూర్తి చేయడం జరుగుతుంది. జిల్లాకి తలమానికంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈవేళ జగనన్న పాలన జరిగింది. చంద్రబాబు నాయుడు గారు కానీ, రామ్మోహన్ నాయుడు గారు కానీ గత ఐదు సంవత్సరాలుగా బీజేపీ తెలుగుదేశం కలిసే ఉంది కదా. బీజేపీ కేంద్రంలో ఉండే తెలుగుదేశం రాష్ట్రంలో ఉండేది పద్నాలుగు పంతొమ్మిది మధ్య. ఆ ఐదు సంవత్సరాలు ఈ జిల్లాలో మీరు ఏం చేశారు? మళ్ళీ ఈరోజు మీ ఇద్దరు కలిసి ఓట్లు అడగడానికి వస్తే మీతో కలిపి పవన్ కళ్యాణ్ తోడేసి మీరు ఓట్లు అడగడానికి బయలుదేరారు. మీకు ఓట్లు అడిగే అర్హత ఉందా ఈ జిల్లాలో? అందుకు నేను ఒకటే చెప్తున్నాను, ఈ ఎన్నికల్లో నేను గమనించింది, ప్రతి ప్రాంతం జరుగుతున్నా, ఏ ప్రాంతం వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా జగనన్నను ముఖ్యమంత్రిని చేసుకుంటాం. జగన్మోహన్ రెడ్డి దయ వల్ల, తన తండ్రి దయ వల్ల ఈ జిల్లా అభివృద్ధి చెందింది. అందుకే ఆనాడు రాజశేఖర రెడ్డి వెంట అన్నంట రెండు వేల నాలుగులో ఏడు అసెంబ్లీ స్థానాలు గెలిపించి జిల్లా ప్రధానికం నడిచారు. రెండు వేల తొమ్మిది జరిగిన ఎన్నికల్లో తొమ్మిది శాసనసభ స్థానాలు గెలిపించి జగన్మోహన్ రెడ్డి అంట నడిచారు, రాజశేఖర రెడ్డి గారు అంట. మళ్ళీ పద్దెనిమిది మొన్న పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో ఎనిమిది అసెంబ్లీ స్థానాలు గెలిపించుకొని వాళ్ళు వెనుక నడవడం జరిగింది, జగనన్న వెనుక నడవడం జరిగింది. ఈవేళ కూడా ఈ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఈ జిల్లాలో ఎనిమిది స్థానాలు అసెంబ్లీ స్థానాలు ఉంటే ఈ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఏడు స్థానాలు, పార్లమెంట్తో సహా ఏడు అసెంబ్లీ స్థానాలు పార్లమెంట్ సునాయాసంగా మేము గెలుచుకోబోతున్నాం.
సార్, లాస్ట్ క్వశ్చన్, ఏదైతే ఒక వైసీపీ పార్లమెంట్ అభ్యర్థిగా చెప్పండి, మీ అధినేత జగన్, సీఎం జగన్ గారు అయితే why not why one seventy five అంటారు, ఇది సాధ్యమని అంటారా?
ఖచ్చితంగా సాధ్యం. ఎందుకంటే రాష్ట్రంలో భారతదేశంలో ఈ స్వతంత్రం వచ్చిన తర్వాత ఏనాడు ఏ ముఖ్యమంత్రి చేయలేని సాహసోపేతమైన నిర్ణయాలు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. మధ్యవర్తిత్వం లేకుండా ప్రజలకి నేరుగా సంక్షేమ ఫలాలు అందించే అర్హత ఉంటే చాలు, ఏ పార్టీ వాళ్ళైనా పర్వాలేదు. ఆయన అర్హతను బట్టి ఆయన పథకం ఇచ్చే కార్యక్రమం చేశారు. అందుకే పేదవాళ్ళు నా పిల్లలు పెంచలేకపోవచ్చు, నా కోడలు పెంచలేకపోవచ్చు, నా కొడుకు పెంచలేకపోవచ్చు, కానీ నన్ను పెంచే పెద్ద కొడుకు జగనన్న అని చెప్పి వృద్ధులు అంటున్నారు, వితంతువులు అంటున్నారు, ఒంటరి మహిళ చెప్తున్నారు, నా భర్త నన్ను విడిచిపెట్టిన నన్ను జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాల ద్వారా నన్ను ఆదుకున్నాడు అని. ఇలాంటి పాలన ఈరోజు మనం ఎక్కడ చూడలేదు. చదువుకున్న పిల్లలకి అమ్మఒడి, విద్యాదీవెన, వసతి దీవెన, ఆసరా, చేయూత, అమ్మఒడి, రైతు భరోసా, ఆపన్న నేస్తం, మత్స్యకార భరోసా, లాయర్ నేస్తం, టైలరింగ్కి, ఆటో వాళ్ళ, ఇలా అనేక వర్గాలకి, అన్ని వర్గాలకి నేరుగా పథకాలు ఇచ్చే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఈ ప్రభుత్వము ఈ బడ్జెట్ రెండు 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 వందల పైసలు కాదు, రెండు రెండు పాయింట్ అరవై కోట్ల రూపాయలు నేరుగా లబ్ధిదారుల అకౌంట్ జమ చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి దక్కుతారు. కనుక ఇది చూసిన ప్రజలు జగన్మోహన్ రెడ్డిని కా ముఖ్యమంత్రిని చేసుకోవాలా, జగన్మోహన్ రెడ్డి అంటే మనం ఉండాలా, మన పేదవాళ్ళకి అనుకూలంగా ప్రభుత్వం నడిచింది, మన పేదవాళ్ళ కష్టాలు తీర్చిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఎప్పుడు చంద్రబాబు నాయుడు పెద్దవాళ్ళకు అనుకూలంగా పనిచేశారు. కనుక జగనన్న పిలిపించింది నేను సిద్ధం, మీరు సిద్ధం అంటే మేము సిద్ధం అని చెప్పి ఇచ్చాపురం నుంచి అటు పాతపట్నం కానీ, ఇచ్చాపురం కానీ, ఆమదాలవలస కానీ, శ్రీకాకుళం, పలాస, నర్సన్నపేట, టెక్కలి నియోజకవర్గం పెద్ద ఎత్తున భీములు సభ జరిగితే భారీ స్థాయిలో వెళ్ళారు, స్వచ్ఛందంగా వెళ్ళారు. జగన్మోహన్ రెడ్డికి అండగానే ఉందామని రాష్ట్రం నలుమూలల ఎక్కడ ఇవాళ సిద్ధం సభలు జరుగుతున్నా ఆయన బస్సు యాత్ర, సిద్ధం బస్సు యాత్ర జరుగుతుంది తండోపతండాలు. అందుకే ప్రతిపక్షాలు ఈర్ష్యపడుతూ ఆయన అంతమందించేయాల, జగన్మోహన్ రెడ్డిని అంతమందించేస్తే సరిపోతుందని ఆలోచనతోని ఎవరికీ అర్థం కాని విధంగా ఎయిర్ పిస్టల్తో కాల్చేయాలని చూశారు.
అది కంటి పైభాగం నుదుటిపైన జరిగింది. రెండించుల కింద తిరిగితే కంటి ప్రమాదం జరిగేది, మరొక ఆరు ఇంచుల కిందకి తిరిగితే గొంతుకు జరిగేది. అతను గొంతుకుని మోగ మోగ చేయాలని చూస్తున్నాం. కనుక ఇదంతా ప్రజలు గమనించారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ ఏకమై అతన్ని నియంత్రించడానికి చూస్తున్నారు. కనుక ప్రజలందరూ కూడా జగనన్న వెనక నిలబడ్డారు, జగన్మోహన్ రెడ్డిని నిలబెట్టుకుందామని చెప్పి. కనుక ఈజీగా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాలు వైఎస్ఆర్ పార్టీ కైవసం చేసుకుంటుంది. ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలకు ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు కూడా వైఎస్ఆర్ పార్టీ కైవసం చేసుకుంది. భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్ర ప్రజలు కూడా చూస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో పేదవారికి సంక్షేమ పథకాలు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి ప్రజలు ఓటేస్తారా ఇలా? అతను మంచితనాన్ని గుర్తిస్తారా గుర్తించరా? చంద్రబాబు నాయుడు మోసాలు గుర్తిస్తారా, జగన్మోహన్ రెడ్డి మంచితనాన్ని గుర్తిస్తారా అని చెప్పి భారతదేశంలో ప్రజలు చూస్తున్నారు. కనుక ఈ ఎన్నికలు ఒక ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు కావు, భారతదేశం మొత్తం చూస్తున్న ఎన్నికలు. ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం తీసుకున్న తీర్పు ఆ భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు గర్వించదగ్గ తీర్పుగా భావిస్తున్నాను.
ఇది ఇక్కడ తాజా పరిస్థితి. చూసుకుంటే తమ అభివృద్ధి సంక్షేమ పథకాలే తమ విజయానికి దోహదం చేస్తాయని తిలక్ గారు చెప్తున్నారు. అదేవిధంగా ఏదైతే అపోజిషన్ ఎవరైనా వైకాపా తరఫున జగన్మోహన్ రెడ్డి అభ్యర్థిగా ప్రజలు ఓట్లు వేసి తనను గెలిపించేందుకు సిద్ధంగా ఉన్నారని చెప్తున్న పరిస్థితి. మరో పక్క చంద్రబాబు అబద్ధపు హామీలతో పబ్బం గడుపుకుంటారని ఆరోపణ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Camera person.